ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ముద్రను గూర్చిన మూడు విషయాలు నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన ఉత్తరము నుండి మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. ముద్రించబడిన కవర్ను మీరు ఎప్పుడైనా చూసారా? మొదట దానిని జిగురుతో అంటించి ఆ తదుపరి ఆ కవర్ యొక్క నాలుగు మూలల్లో లక్క సీలును వేస్తారు. అదే ముద్రించుట. దాని అర్థం ఏమిటంటే ఆ కవరులో ఉన్నటువంటి విషయము ఎవరు చూడలేదు, ఎవరు చదవలేదు, ఎవరు దొంగిలించలేదు అని అర్థం. అలాగే కొన్ని షాపులను అధికారులు seal చేస్తారు. అలా seal చేసిన తరువాత ఆ షాపును వేరే వారు తెరవటానికి వీలు లేదు. seal చేసిన అధికారులే ఆ షాపును తెరవాలి. యేసు ప్రభువును సమాధిలో ఉంచిన తరువాత మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడు అధ్యాయం అరవై ఆరో వచనంలో ఆ సమాధికి అడ్డంగా రాయిని వేసి ఆ రాతికి ముద్ర కూడా వేశారు. అంటే మిగిలిన వాళ్ళెవరు ఆ రాయిని అనధికారికంగా తీయటానికి వీలు లేదు. అదేవిధంగా దానియేలును సింహాల బోనులో వేసిన తరువాత కూడా ఆ గుహకు అడ్డంగా రాయి పెట్టి దానికి మాదీయ పారసీక పద్ధతి ప్రకారం ముద్ర వేశారు. రాజు కూడా ఒంటరిగా ఆ ముద్రను తీయటానికి వీలు లేదు. ఏ ఏ అధికారుల సమక్షంలో ఆ ముద్ర వేయబడిందో ఆ అధికారులు వచ్చిన తర్వాతనే ఆ ముద్రను తీసి రాయిని దొర్లించి దానియేలును బయటికి తీశారు. క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డారు. ఈ ముద్రించబడుట అనేది అధికార ప్రభావాన్ని చూపిస్తుంది. ఇప్పుడు క్రీస్తునందు విశ్వాసముంచిన మనము ముద్రించబడిన వారము అని బైబిల్ గ్రంథంలో మనం చూసాం. ఈ ముద్ర వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? మొదటి విషయము, ఆ ముద్ర మన విశ్వాసాన్ని భద్రపరుస్తుంది. సాతానుడు మనకి ఎన్ని సమస్యలన్నా కలిగించొచ్చు, కానీ దేవుని పట్ల మనకున్న అచంచలమైన విశ్వాసాన్ని వాడు ముట్టుకోలేడు. పరిశుద్ధాత్మ అనే ముద్ర మన విశ్వాసాన్ని భద్రపరుస్తుంది. ఉదాహరణకి సంసోను జీవితాన్నే చూడండి. అతడు పుట్టినప్పటి నుండి నాజీరు చేయబడిన వాడు, దేవుని చేత ఆశీర్వదించబడినవాడు. న్యాయాధిపతుల గ్రంథం పదమూడు అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుడు అతనిని ఆశీర్వదించినట్లు మనం చూస్తాం. ఇరవై ఐదో వచనంలో దేవుని ఆత్మ సంసోనును రేపుట ప్రారంభించినట్లు మనం చూస్తాం. ఆ విధంగా సంసోను దేవుని ఆత్మ చేత ముద్రింపబడిన వ్యక్తి అయి ఉన్నాడు. అయితే దెలీలా అనే స్త్రీ మాయలో పడి అతడు తన వ్రతదీక్షను వదులుకున్న తరువాత శత్రువులు అతన్ని పట్టుకొని మొదట అతనిని బంధించారు. తరువాత అతని రెండు కళ్ళు పెరికివేశారు. ఆ తదుపరి అతన్ని ఒక బందీ గృహములో ఉంచి అతని చేత బలవంతంగా తిరుగలి విసురుట కొరకై అతనిని నియమించారు. ఆ తదుపరి తమ దేవతకు బలిద్దామని అతన్ని తీసుకువెళ్లారు. ప్రియులారా, కళ్ళు పోయాయి, శరీరం బలహీనపరచబడింది. కానీ అతనిలోని విశ్వాసము మాత్రం చెక్కు చెదరలేదు. ఆ విశ్వాసముతోనే ఆ దాగోను దేవత గుడిలో ప్రార్థించాడు. ఆ దాగోను దేవత గుడిని కూలద్రోశాడు. తనను బంధించిన ఫిలిష్తీయులను సంహరించాడు. ప్రియులారా, ముద్ర చేసే మొదటి పని మన విశ్వాసాన్ని భద్రపరచటం. వీడియో నిడివిని దృష్టిలో పెట్టుకొని ఈ మొదటి విషయముతో నా ప్రసంగాన్ని తాత్కాలికంగా ఆపివేస్తున్నాను. రేపటి ఎపిసోడ్లో ముద్ర చేయు రెండవ కార్యమును గురించి మీతో పంచుకుంటాను. అంతవరకు దేవుని కృప మనకు తోడైయుండునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. సాతానుడు మమ్మలను శోధించగలడు, కానీ మా విశ్వాసాన్ని ముట్టుకోలేడనే విషయాన్ని మీరు మాకు తెలియచేశారు. కనుక వీక్షకులందరూ ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకొని నీ ఆత్మచేత ముద్రించబడ్డామనే విశ్వాసముతో జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.